మనకు కూడా సంపూర్ణమైన అధికారం వచ్చినప్పుడు పరిష్కరించే కాడ ఉంటామన్న విషయం మర్చిపోవద్దని చెప్పి మనం
జై ఈటల,
మీ అందరికి కూడా ఇంత గొప్పగా ఇంత టైం అయినప్పటికీ మీరు వచ్చి దీన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
జై ఈటల.
జై తెలంగాణ, నమస్కారం.
Thank you అన్న, thank you very much. ఈటలన్న ఈ రోజు మన పాలిట వందకు వంద శాతం వరంగానే ఉంటాడు. అభయ హస్తం ఒక మాట ఇచ్చిండు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇచ్చే దగ్గర మనం ఉంటామని చెప్పి అనే ఒక విశ్వాసంతో ఒక గట్టి ఒక ఆయన ఆత్మ సాక్షిగా ఒక సంకల్పంతో అన్న మాటకు మనందరం కూడా క్లాప్స్ కొట్టాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఇక చివరిగా మన డిమాండ్ల కోసం కానీ నిజంగా ఈరోజు ఇది ముఖ్యమంత్రి గారి యొక్క సొంత జిల్లా, కానీ కృష్ణారావు అన్న మంత్రిగా ప్రభుత్వం అయిన వెంటనే మన గోవర్ధన్ అన్నకు చైర్మన్ చేసిండు. మన గోవర్ధన్ అన్న గ్రంథాలయ బోర్డు చైర్మన్ చేసిండు. బాబు ఒక పది నిమిషాలు ఆగండి. కృష్ణారావు అన్నకు పేదల మీద, పేదరికం మీద ప్రేమ ఉంది. ఇందాక రాజేంద్ర అన్న చెప్పిండు, మనోళ్ళు కూడా చెప్పిండు. అందుకే కృష్ణారావు అన్న కూడా ఆయన ఏవి చూడడు, ఎవరు పేదరికం ఉన్నారో, ఎవరు రాజకీయంగా వెనుకబాటుకు లోనవుతున్నారో వాళ్లకు చేయూతనియ్యడం ద్వారానే ఈ సమాజం సమానత్వం సాధిస్తుందనేటువంటి గొప్ప సంకల్పం కృష్ణారావు గారికి కూడా ఉన్నదనే విశ్వాసం మనకున్నది. కాబట్టి అన్నగారు ఈరోజు ప్రభుత్వంలో చాలా కీలకంగా వారు ఉన్నారు. ఖచ్చితంగా అన్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మీరు ఇచ్చేటువంటి ఇప్పుడు ఇచ్చే రెండు హామీల మీద ఎదురు చూస్తుందన్న, తప్పకుండా మా డిమాండ్ల మీద సానుకూలంగా స్పందిస్తారని చెప్పి తెలియజేస్తూ, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన రాష్ట్ర మంత్రివర్యులు, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కృష్ణారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నా శాఖ అందరికీ ఎక్సైజ్ ధ్యాసకు వస్తున్నట్టుంది. టూరిజం ఉంది, కల్చర్ ఉంది, ఆర్కియాలజీ ఉంది, దాని తర్వాత ఎక్సైజ్ ఉంది. ఈనాటి సగర శంఖారావం సభకు విచ్చేసినటువంటి వేదికపై ఆసీనులైనటువంటి మా మిత్రులు ఆప్తులు ఈటల రాజేందర్ గారు, అట్లాగే మరొక ఆత్మీయుడు సహజ కవి ప్రజాకవి గోరటి వెంకన్న గారు, మా సహచర శాసనసభ్యులు యువ ఎమ్మెల్యే మిత్రులు రాజేష్ రెడ్డి గారు, డాక్టర్ రాజేష్ రెడ్డి గారు, అట్లాగే జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అకుంఠిత దీక్షతోటి దీక్షతోటి పేదల పక్షం తన వంతు పాత్ర పోసినటువంటి మరి శ్రీనివాస్ గౌడ్ గారు, మా మిత్రుడు కూడా వెళ్ళిపోయిండు ఉంటారని మళ్ళీ మాట్లాడేసి శ్రీనివాస్ గౌడ్ తొందర వెళ్ళిపోయిండు. మరి అట్లాగే ముత్యాల హరికృష్ణ గారు, ఈనాటి సాగర సంఘం స్టేట్ ప్రెసిడెంట్ గారు, అట్లాగే Gurakka Satyam Sagara state general secretary గారు, ఆర్బి ఆంజనేయులు గారు సాగర్ స్టేట్ సెక్రటరీ గారు, అట్లాగే మోడాల ఆంజనేయులు సాగర్ గారు వైస్ ప్రెసిడెంట్, మల్లా బాబు సాగర్ గారు వైస్ ప్రెసిడెంట్, మా వకుళాపురం కృష్ణమోహన్ గారు, మా వాళ్ళు లిస్టు తప్పు రాసి వకుళాపురం కృష్ణమోహన్ గారు ఎందుకంటే మొదటి నుంచి గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి సన్నిహితుడు. అట్లాగే అతినారపు షీలా సాగర్ గారు నాగర్ కర్నూల్ ఉమెన్ ప్రెసిడెంట్ గారు, మా గోవర్ధన్ సాగర్ గారు గ్రంథాలయ వనపర్తి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, తిరుపతి సాగర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి సాగర సోదర సోదరీమణులందరికీ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తా ఉన్నాను. మీకు శుభాకాంక్షలు చేస్తా ఉన్నాను. ఎందుకంటే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప చెప్పని నేను కాదు ఏనాడో మహా కవులు చెప్పిండ్రు. పోరాడితే పోయేదేమీ లేదు, అడగంది అమ్మైనా పెట్టదు. వంద శాతం మీ డిమాండ్స్ తోటి నూటికి నూరు శాతం ఏకీభవిస్తా ఏకీభవిస్తా ఉన్నాను. చాలా అంశాలు ఉన్నాయి, ఎనిమిది అంశాలు మీ డిమాండ్స్ ఉన్నాయి. ఇందులో బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూపు కోరుతా ఉన్నారు. నాకున్న సమాచారం మీరే చెప్పాలా. ఆల్రెడీ బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూపుకు ఆల్రెడీ గతంలో జీవో ఇవ్వడం జరిగింది, కొంత అమలు చేసిండ్రు. తర్వాత ఇతర కులస్తులు కోర్టుకు పోయి స్టే ఆర్డర్ తెచ్చిన కారణంగా ఆగిపోయింది. రెండవది, అట్లాగే ముదిరాజులకు సంబంధించి నాకు ధ్యాస కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూపుకు ఆనాడు నేను చొరవ తీసుకొని మా దగ్గర నారాయణ టీచర్ ఉండే మా కొల్లాపురం నుంచి వెంటబడితే సుమారుగా ఆరు మాసాలు వెంటబడి బీసీ కమిషన్ లేకపోతే బీసీ కమిషన్ అపాయింట్మెంట్ చేయించి, డైరెక్టర్ అపాయింట్మెంట్ నుంచి రిపోర్ట్ ఇప్పించి, సెన్సర్ తెప్పించి బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూపుకు ఆనాడు జీవో ఇప్పించిన తర్వాత కొందరు డాక్టర్ ఇంజనీర్ సీట్లు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి. తర్వాత ఇతర కులస్తులపై మళ్ళీ హైకోర్టులో, తర్వాత సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో ఆగిపోయింది. అంటే ఈ రోజున ఈ యొక్క వీటికి సంబంధించి అందరూ అన్ని కులాలు ఉన్నాయి. ఈ రోజున నిన్న గౌరవ అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఈ యొక్క బీసీ కులగణనలో ఓసీలు పదహైదు శాతం అని సర్వే ప్రకారం వచ్చింది. ఇంకా కొన్ని మిస్ అయినా సరే ఏదవుతుందో చూద్దాం. అయితే వంద శాతం అణగారిన వర్గాలకు తరతరాల నుంచి తాత ముత్తాతల నుంచి వెనక వేయబడ్డ వర్గం డిమాండ్ న్యాయమైంది, వంద శాతం న్యాయం జరగాల. ఇంతకుముందు ఈటల రాజేందర్ చెప్పినట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలైంది. దీనికి ఏమడ్డం వస్తూ ఉంది, ఎవరడ్డం వస్తూ ఉన్నారు?
వంద శాతం కేంద్ర ప్రభుత్వం ఎనభై ఐదు శాతమా తొంభై శాతమా ఓసీలు ఐదు శాతం పది శాతం తీసే మిగతా అన్నిటి కూడా ఆ జనాభా దామాషాతో రిజర్వేషన్ చేయడానికి చట్టం చేయాల్సిన అవసరం ఉంది. పార్లమెంటు చట్టం చేయాల్సి, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది. మీనవేషాలు మీనమేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి గతంలో అయినా ఈనాడైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అధికారం మేరకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి అధికారం ప్రకారం కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఒకటి అంటే రాష్ట్ర మీరు అడిగిన దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం తరఫున వంద శాతం మీ డిమాండ్స్ ఇది ఒకటి. ఈ బీసీడీ నుంచి ఏ గ్రూప్ మా వంతు ప్రయత్నం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే సగర ఫెడరేషన్ నుంచి మీరు ఇప్పుడే చెప్పిండ్రు గౌరవ ఆనాటి మంత్రులు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈటల రాజేందర్ గారు మరి సుమారుగా రెండు వందల కోట్ల విలువైనటువంటి రెండు ఎకరాలు అంటే అలా జూబ్లీహిల్స్ బడ్జెట్ ఎకరం వంద కోట్లు ఉంది ఇవ్వడం జరిగింది. సో రెండు వందల కోట్ల విలువైనటువంటి భూమిని ఇచ్చిన తర్వాత దానికి పది కోట్ల ఇరవై కోట్ల అనేది బిల్డింగ్ మంజూరు అడుగుతా ఉన్నారు. వంద శాతం దానికి నా వంతు ప్రయత్నం, నా వంతు ప్రయత్నం అంటే ఆ లెక్క చెప్పాలంటే చెప్తా, దాన్ని కూడా చెప్తా, వారు కూడా బాగానే తెలుసు. అట్లాగే జీవో ఫిఫ్టీ నైన్ సవరణ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ పనుల్లో సగర్లకు కనీసం ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించాలి. ఆల్రెడీ గతంలో రిజర్వేషన్లో థర్టీ పర్సెంట్ మూడు కులాలు కల్పించి సో అందులో పంచాయతీలు వచ్చేసి అది పెండింగ్లో పడిపోయినటువంటిది. అంటే వీటికి సంబంధించి ఏది ఆలోచన చేసినా సగరులైనా ముదిరాజులైనా ఇంకొకరైనా వంద శాతం ఆ యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం ఆర్థికంగా ఎదగడం కోసం, విద్యారంగంలో ఎదుర్కోవడం కోసం, సమాన అవకాశం రావడం కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా నా వంతు ప్రయత్నంగా ప్రభుత్వంలో భాగస్వామిగా ముఖ్యమంత్రి గారి పైన క్యాబినెట్లో కూడా చర్చించి నా వంతు ప్రయత్నించి సాగర్ల మీ డిమాండ్ న్యాయమైన డిమాండ్లకు నా వంతు ప్రయత్నం చేస్తా. అట్లాగే మిగతా విషయాలకు వచ్చినప్పుడు భవన నిర్మాణ పనులు జరిగే ప్రమాదాల వల్ల వాస్తవంగా ఇంతకుముందు శ్రీనివాస్ కూడా మాట్లాడేది వాస్తవం. నేను ఈ మధ్యలోనే సమీక్ష చేసిన లేబర్ డిపార్ట్మెంట్ సంబంధించి పాలమూరు జిల్లాకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే సరి అయినటువంటి గతంలో కూడా గతంలో ఉన్నది, ఇంకా రావాల్సినటువంటి ఆదాయం కూడా వేల కోట్ల రూపాయలు రాదా రావాల్సిన ఆదాయం రాకుండా అన్యాక్రాంతమవుతా ఉంది. వ్యాపార వర్గాలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, అంటే సరి అయినటువంటి నిఘా లేని కారణంగా డెఫినెట్గా దీనిపైన కూడా సమీక్ష చేసి రా యొక్క సగ ఇది వాస్తవంగా ఇది సగర్లకు చెందాల్సినటువంటి వాళ్ళ యొక్క బాధలు తీర్చడం కోసం అవసరమైన సరి సరిపోయిన నిధులు ఉన్నాయి, కానీ వాటి ఖర్చు కాలేదు. వాటిని తప్పకుండా త్వరలో.
లోనే దానిపైన పూర్తి రాష్ట్ర స్థాయిలో సమీక్ష పెట్టించి ఎవరైతే పెండింగ్ దరఖాస్తున్నాయో వాటన్నిటి కూడా పైర పైరవీలు పైరవీలు జరుగుతూ ఉన్నాయి. వేల రూపాయలు వేల రూపాయలు అవినీతి, ఇరవై వేలు ముప్పై వేలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంటే అవినీతికి అవకాశం లేకుండా ఆన్లైన్లో అప్లై చేయించి ఏర్పాటు చేసి ముప్పై రోజుల లోపల విధిగా విధిగా సగర్ అంటే ఎవరైతే పనిచేస్తూ ఉంటారో భవన కార్మికులకు ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా దరఖా ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోగానే ముప్పై రోజుల లోపల దాన్ని శాంక్షన్ కావాలా, రిజెక్ట్ కావాలా, దాని స్థాయిని బట్టి తప్ప అధికారి యొక్క దయాదాక్షిణ్యాలపైన ఉండాల్సిన అవసరం లేకుండా దానిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తానని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసే కార్యక్రమం చేస్తూ, అట్లాగే ఇతర అంశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ఇరవై ఏడును అమలు చేస్తూ యాభై సంవత్సరాల వయసు పడినటువంటి పెన్షన్ పథకాన్ని, వీటన్నిటి కూడా ఈ నిధులు ఉన్నాయి కాబట్టి వీటిని పూర్తిగా ఖర్చు అయ్యే విధంగా, ఆదాయాన్ని పెంచే విధంగా, ఈ యొక్క కులాలకు లబ్ధి చేరే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానని, మీ అన్ని డిమాండ్ల పట్ల సానుకూలంగా నా నా ప్రయత్నం చేస్తానని మరొకసారి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకో విషయం ఉంది. వంద శాతం బీసీలైనా ఎస్సీలైనా ఎస్టీలైనా వాళ్ళ డిమాండ్స్, ఎందుకంటే వందల వేల సంవత్సరాల నుంచి కారణాలు ఏదైనా, కారణాలు ఎవరైనా, వాస్తవం పేదరికం బీదరికం రకరకాలు ఉన్నది. ఈ రిజర్వేషన్ను పూర్తిగా సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే ఇదే నిష్పత్తిలో వాస్తవంగా ఇంకా పెండింగ్ అయితే మళ్ళీ రీసర్వే చేస్తూ ఉంటుంది కాబట్టి వాస్తవంగా ఎంత సర్వేలో ఎవరి ఎవరి నిష్పత్తి ఎంత ఉంటే ఆ నిష్పత్తి ప్రకారం అది అన్ని రంగాల్లో వాటిని అమలు చేయడానికి ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో కట్టుబడి ఉంది. వాటికి నా వంతు పాత్ర కూడా పోషించేటువంటి ఏర్పాటు చేస్తానని చెప్పి మీ అందరితో సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది అవసరం. కానీ ఇంతకుముందు ఈటల గారు చెప్పినట్టుగా ఈ ఒక్క మందుతోటే రోగం దూరం కాదు. డెబ్బై ఐదు సంవత్సరాలైంది భారత్ మహాన్, భారతదేశం అన్ని వనరులు ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, జ సహజ వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి, మానవ సంపద ఉంది, తెలివి తేడాలు అన్నీ ఉన్నాయి. కానీ మరి ఏమీ లేనటువంటి దేశాలు ఈనాడు ఎక్కడున్నాయి? ప్రపంచాన్ని శాసిస్తే స్థాయికి ఎదిగినాయి. ఏమీ లేనటువంటి కేవలం ఇసుక తప్ప ఇంకోటి లేని దేశాలు ఏ స్థాయికి పోయినాయి? ఇలా మనం ఎక్కడున్నాం? దీనికి కారణం ఏంది అంటే ప్రధానంగా వా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కేంద్ర ప్రభుత్వాలైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా గుడ్డెద్దు చేలబడ్డట్టుగా వ్యవహారం నడుస్తా ఉంది. చారానా మురిగికి బారానా మసాలా అన్నట్టుగా జరుగుతూ ఉంది. అసలు సమస్య ఈ రోజున ప్రపంచమే ఒక కుగ్రామంగా మారింది. ఒకనాడు చిన్నప్పుడు వినేది, చదువుకునేది, మా అమ్మనో నాయనమ్మను పాఠాలు చెప్పినప్పుడు అరచేతిలో వైకుంఠం అని, అది ఏందో అనుకునేది మహాభారత రామాయణ కథలు విన్నప్పుడు. కానీ అలా అరచేతిలో వైకుంఠం అంటే అలా సెల్ ఫోనే. ఇలా అరచేతిలో ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో మనకు కనపడతా ఉంది, తెలుస్తా ఉంది. ఇలా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ చూసినా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ చూసినా చాలా దయనీయ దయమైన దయనీయమైన పరిస్థితి, దుర్మార్గమైన పరిస్థితి, నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితి. అన్నీ ఉన్నా అల్లు నోట్లు అన్నట్టుగా అసలు దానికి మనం పోవడలేదు. ఏదైతే ఈ గళ్ళం విప్పుతా ఉన్నారో దీంతో పాటుగా విప్లవం రావాల్సిన అవసరం ఉంది, చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఇలా చదువుల గురించి మా ఈటలలో ఒక మాట మాట్లాడిండు. వారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు రెండు వందల యాభై గురుకుల పాఠశాలలు, రెండు వందల యాభై గురుకుల పాఠశాలలు పేద పేదవాళ్లే, ఆకలి ఉన్న వాళ్ళే, పేదవాళ్లే, అర్హత ఉన్న వాళ్ళకే ఆ ఆ యొక్క సౌలభ్యం అవకాశం దొరికింది. కానీ దాంతో సమస్య పరిష్కారం అయిందా? మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వందల యాభై గురుకులాలు కాదు, ఇలా వెయ్యి గురుకులాలు ఉన్నాయి. వెయ్యి గురుకులాలు కలిపితే అందులో చదువుతున్న విద్యార్థుల సంఖ్య కేవలం నాలుగు లక్షల మంది. ఈరోజు ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల సంఖ్య అరవై లక్షల మంది. అరవై లక్షల మంది. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు కేవలం ఇరవై లక్షల మంది. గత సంవత్సరం ఇరవై లక్షలు, ఈ సంవత్సరం పద్దెనిమిది లక్షలకు వచ్చింది. అంటే మిగతా మిగిలిన నలభై లక్షల మంది ప్రైవేట్ స్కూల్లో చదువుతా ఉన్నారు, కార్పొరేట్ స్కూల్లో చదువుతా ఉన్నారు. ఎవరు కడతా ఉన్నారు డబ్బులు అంటే కాయకష్టం చేసినటువంటి కూలీనాలు చేసుకునే పేదవాళ్ళు ఆస్తులమ్మి కార్పొరేట్ విద్యలో ఖర్చు పెడతా ఉన్నారు. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ కావాలంటే పదహైదు సంవత్సరాలు. ఈ పదహైదు సంవత్సరాలు యాభై గ్రామాల లెక్క చూస్తా ఉన్నా, ఒక్కొక్క ఒక్కొక్క విద్యార్థి విద్యార్థిని పైన ముప్పై నలభై వేలు ఖర్చు పెడతా ఉన్నారు. ఈ పదహైదు సంవత్సరాలు లెక్కేస్తే ప్రైవేట్లో అదే ఇంటర్మీడియట్ డిగ్రీ అయితే లక్ష రూపాయలు, అంటే పది పదిహేను లక్షల రూపాయలు అప్పు, దాని వడ్డీ మళ్ళీ పది లక్షలు, ఆస్తులు పుస్తెల అమ్మాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మీకు జ్ఞప్తికుందో లేదన్నా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్లో మొదటి కలెక్టర్ కాన్ఫరెన్స్లో నేను ఆనాడు చెప్పిన, నా వంతు మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారి సమక్షంలోనే పిల్లలు, ఎందుకంటే గ్రామీణ వాతావరణంలో పేదలు అప్పుల పాలవుతున్నటువంటిది, ఆస్తులు అమ్ముకునే పరిస్థితి వచ్చినట్టు మూడు కారణాలు. ఒకటి విద్య పేరు మీద, రెండు ఆరోగ్యం పేరు మీద లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్స్లో, మూడవది సరే సమాజంలో రకరకాల సోషల్ ఉంటే కూడా సోషల్ ఫంక్షన్స్ పేరున ఉన్నా లేకున్నా అప్పులు చేసి ఖర్చు పెడతా ఉంటారు. అందుకని ఎప్పటిదాకైతే ప్రభుత్వం బాధ్యత వహించి కంపల్సరీ ఫ్రీ కార్పొరేట్ ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ స్థాయిలో చేసినప్పుడే ఆ పేదల యొక్క అప్పుల పాలు కావాల్సిన అవసరం ఉండదు. గొప్ప చదువులు వస్తాయి, గొప్ప చదువులు వస్తాయి. రిజర్వేషన్ వ్యతిరేకంగా వంద శాతం రిజర్వేషన్ సమర్థిస్తా ఉన్నా. రిజర్వేషన్ వల్ల రిజర్వేషన్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి రాష్ట్రంలో? మన రాష్ట్రంలో వాస్తవంగా నాలుగు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. అంటే డెబ్బై సంవత్సరాల నుంచి నాలుగు లక్షల ఉద్యోగాలు, మొన్నటిదాకా ఉన్న ఉద్యోగాలు పదిహేను శాతం ఎస్సీ ఎస్టీలకు, బీసీ రిజర్వేషన్ లేదు. ఉద్యోగాలు కూడా రిజర్వేషన్ పెట్టాల్సిన అవసరం ఉంది. చట్టం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రైవేట్ అన్ని ఉన్నాయి, లక్షల ఉద్యోగాలు. ఒక హైదరాబాద్ హైటెక్ హైటెక్ సిటీలోనే ఇలా పది లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. మరి అమెరికా పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎన్ని లక్షల మంది ఉన్నారు? అంటే దేని వల్ల వచ్చింది అది? చదువు వల్ల. అంటే రిజర్వేషన్ అవసరమే, దీంతో పాటుగా చదువులో ఫ్రీ ఎడ్యుకేషన్. అందుకని పిల్లల్ని ఆ రోజు నేను కలెక్టర్ కాన్ఫరెన్స్ చెప్పినప్పుడు పొద్దున్నే పిల్లల్ని ఏడు గంటలకే స్కూల్కు రప్పియాలి. ఎందుకంటే పేదవాళ్ళ ఇళ్లలో చదువుకునే వాతావరణం ఉండదు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, సామాజిక పరిస్థితులు కావచ్చు, టీవీలు కావచ్చు, రకరకాల సమస్యల కారణంగా చదువుకునే వాతావరణం ఉండదు పిల్లలకు. పొద్దున్నే పిల్లలకు ఏడు గంటలకు పిల్లలు రప్పించి సాయంకాలం ఏడు గంటల దాకా ఉంచగలిగితే ప్రతి స్కూల్ కూడా ఒక కార్పొరేట్ స్కూల్ అవుతుంది, ఒక కార్పొరేట్ స్కూల్ అవుతుంది. దాని పిల్లలు పొద్దున్నే ఉన్నదేదో కలో గంజో తాగొస్తారన్నా మీరు సాక్ష్యం ఆ రోజు ఉన్నారు. నేను చెప్పిన సబ్జెక్ట్ పక్కకు పోయింది, కలో గంజ ముందుకు వచ్చింది. అంటే లక్షల మందికి సంబంధించినటువంటి ఇలా అప్పుల పేదరికానికి కారణం గొప్పవాళ్ళు. అంటే ఎట్లయితే ఇతర సామ ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఇంకా ఉన్నతంగా పోతా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం, పోటీ పడతా ఉన్నారు బిలియనీర్లు, మిలియనీర్లు, ట్రిలియనీర్ల కింద. అంటే మొత్తం టోటల్గా జాతీయ స్థాయిలో అయినా రాష్ట్ర స్థాయిలోనో పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తా ఉంది, ఎంత వస్తా ఉంది, ఎవరి కొరకు ఖర్చు పెట్టాలా, ఎట్లా ఖర్చు పెట్టాలనేది పోయి రాజకీయాల కోసం, ఉద్యమాలు చేస్తే భయపడడం, ఉద్యమాలంటే ఈ ఉద్యమాలు చెప్పేది, ఇతర రకాల కొన్ని ఉద్యమాలు ఉన్నాయి. అంటే రాజకీయ పార్టీలు ఓట్ల కోసం కూడా ఇలా ఏ పార్టీలైనా దేశంలో రాష్ట్రంలో నిర్ణయాలు తీసుకోలేకపోతున్నవి. అసలు సమస్య అక్కడ ఉంది. దాన్ని వదిలేసి మనం ఎన్ని మాట్లాడినా ఇప్పటికీ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆశించిండ్రో ఏదైతే ఆశించిండ్రో డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా మరి ఈ పరిస్థితి ఉంటే మనం ఇట్లే చేసుకుంటే పోతే ఇంకో వంద సంవత్సరాలు వాళ్ళు పేదరికం పోవాలంటే, అంటే సమూలంగా ఆలోచనలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. అధికారులకు వస్తామా రామా వేరే విషయం, అధికారంలోకి రావడమే పరమావధిగా కాకుండా రా.